Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. ఈ వీడియోలో డయోడ్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ని తెలుసుకుంటున్నారు. అంటే డయోడ్ యొక్క వోల్టేజీ అండ్ కరెంట్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటుందో మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా ప్రాక్టికల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క విఐ క్యారెక్టరిస్టిక్స్ తెలుసుకోవాలంటే దానికన్నా ముందు మీరు డయోడ్ యొక్క ఫార్వర్డ్ బయాస్ అంటే ఏమిటి, డయోడ్ యొక్క రివర్స్ బయాస్ అంటే ఏమిటి, అలాగే డయోడ్ యొక్క cuttin voltage, right? So cuttin voltage అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ డయోడ్లో రెండు రకాల డయోడ్లు ఉంటాయి మెటీరియల్ని బట్టి, silicon diode, germanium diode. Silicon డయోడ్లో cutting voltage ఎంత ఉంటుంది, జర్మేనియం డయోడ్లో కటిన్ వోల్టేజీ ఎలా ఉంటుంది, వీటికి సంబంధించినటువంటి అన్ని వివరాలను చాలా క్లియర్గా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో ఈ ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఫిజికల్గా డయోడ్ ఉంది, అలాగే ammeter, volt meter, power supply, resistor. So ఇవి ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ చేయడానికి అవసరం ఉంటుంది. మీరు కనుక ల్యాబొరేటరీలో ఈ యొక్క విఐ క్యారెక్టరిస్టిక్స్ ఎక్స్పెరిమెంట్ చేయాలన్నప్పుడు ఈ యొక్క ఎక్విప్మెంట్స్ అనేటివి, ఈ యొక్క కాంపోనెంట్ అనేటివి అవసరము. డయోడ్ యొక్క సింబల్, డయోడ్ సింబల్ ఇలా ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే దీని గురించి ఒక చిన్న అవేర్నెస్ని మీకు ఇస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ డయోడ్ సింబల్ ఇలా ఉంటుంది. ఫిజికల్గా మనం డయోడ్ చూసినట్లయితే ఈ విధంగా రెక్టాంగులర్గా ఉండి దీనికి ఒక రెండు పిన్నులు ఉంటాయి. ఒకవైపు సిల్వర్ అంటే డయోడ్ అనేది బ్లాక్ కలర్లో ఉంటుంది ఫిజికల్గా మనకు ఆల్మోస్ట్. ఒకవైపు ఈ విధంగా సిల్వర్ బ్యాండ్ అనేది ఉంటుంది, వైట్ బ్యాండ్ అనేది ఉంటుంది, వైట్ లైన్ అనేది ఉంటుంది, రైట్? బాగా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో సింబల్లో వచ్చినప్పుడు యారో మార్కు ఎంటర్ అవుతున్నటువంటి ఇది యారో మార్క్ ఇటు ఎంటర్ అవుతూ ఉంది, రైట్? ఇటువైపు ఉన్న పిన్నుని యానోడ్ పిన్ను అంటారు, అంటే పాజిటివ్ పిన్ను. ఇక్కడేమైంది, ఇది స్టాప్ చేస్తూ ఉంది, వర్టికల్గా ఒక లైన్ ఉంది కాదు. సో ఇది క్యాథోడ్ పిన్ను అంటే నెగిటివ్ పిన్ను అని అంటారు. ఇది సింబల్ పరంగా. మరి ఫిజికల్ కాంపోనెంట్ విషయంలో వచ్చినప్పుడు ఇక్కడ ఎక్కడైతే ఒక బ్యాండ్ అంటే ఒక లైను, వైట్ లైన్ అనేది ఉంటుంది, లేదా సిల్వర్ కలర్లో ఒక లైన్ అనేది ఉంటుంది. ఆ లైన్ వైపు ఉన్నటువంటి పిన్నును క్యాథోడ్ పిన్ను అంటే నెగటివ్ పిన్ను అని అంటారు. అలాగే ఇటువైపు ఉన్నటువంటి పిన్నును పాజిటివ్ పిన్ను అని అంటారు. ఎక్కడైతే ఈ యొక్క సిల్వర్ లైను, వైట్ లైన్ ఉంటుందో దాని దగ్గర ఉన్నటువంటి పిన్నును, దాని దగ్గర ఉన్న టెర్మినల్ను క్యాథోడ్ టెర్మినల్ అని అంటారు, లేదా నెగిటివ్ టెర్మినల్. ఇటువైపు ఉన్న టెర్మినల్ని పాజిటివ్ టెర్మినల్ అంటారు. ఇది గమనించండి. ఇక్కడ ఫిజికల్గా ఉన్నటువంటి ఇమేజ్ని మీకు చూపిస్తున్నాను. ఈ యొక్క డయోడ్ ఒకవైపు ఏముంది, ఇట్లా వైట్ బార్డర్ అనేది ఒకటి ఉంది, సిల్వర్ కలర్లా ఉంది. అటువైపు ఉన్నదేమో నెగిటివ్ పిన్ను, ఇటువైపు ఉన్నదేమో పాజిటివ్ టెర్మినల్, రైట్. సో ఇప్పుడు ఈ యొక్క విఐ క్యారెక్టరిస్టిక్స్కి కావలసినటువంటి సర్క్యూట్ డయాగ్రామ్ని డ్రా చేస్తాను. అలాగే ఆ యొక్క ఫిజికల్గా కాంపోనెంట్స్తో మనం ఏ విధంగా కనెక్ట్ చేయాలో అనే విషయాన్ని కూడా ఇందులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్. చాలామంది సర్క్యూట్ డయాగ్రామ్ ఫాలో అవుతూ ఫిజికల్గా ఈ యొక్క కాంపోనెంట్స్ని, ఇన్స్ట్రుమెంట్ని కనెక్ట్ చేయడంలో తప్పులు చేస్తూ ఉంటారు. ఇక్కడ అబ్జర్వ్ చేసి అటువంటి తప్పులు చేయకుండా కరెక్ట్గా కనెక్ట్ చేయండి. సో ఇప్పుడు మీకు దీని యొక్క విఐ క్యారెక్టరిస్టిక్స్ యొక్క సర్క్యూట్ డయాగ్రామ్ని డ్రా చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇది power supply symbol, right. Power supply ఒకటి అవసరం ఉంటుంది. తర్వాత డయోడ్, పవర్ సప్లైకి డయోడ్ని ఇలా కనెక్ట్ చేస్తాము. సో ఈ డయోడ్కి ప్యారలల్గా వోల్ట్ మీటర్ని కనెక్ట్ చేస్తాము. ఓకే, సో ఇక్కడ సీరియస్గా అమ్మీటర్ని కనెక్ట్ చేస్తాము. తర్వాత ఇక్కడ లోడ్ రెసిస్టెన్స్ని ఒకటి కనెక్ట్ చేస్తాము. ఓకే, సో మీ దగ్గర అమ్మీటర్ లేనప్పుడు ఈ యొక్క కనెక్షన్ని లోడ్ కనెక్షన్కి ఇచ్చినట్లయితే ఈ లోడ్ దగ్గర వోల్టేజ్ని ఫైండ్ అవుట్ చేసి ఈ యొక్క కరెంట్ని ఇండైరెక్ట్గా IV equal to V by R ఫార్ములాతో ఇక్కడ కరెంట్ను కూడా తెలుసుకోవచ్చును. అంటే అమ్మీటర్ అవైలబిలిటీ లేకపోయినా కానీ లోడ్ దగ్గర వోల్టేజ్ తెలుసుకొని IV equal to V by R రూపంలో ఈ డయోడ్లో ఫ్లో అయ్యేటువంటి కరెంట్ను కూడా మీరు తెలుసుకోవచ్చును. ఇది సర్క్యూట్ డయాగ్రామ్. సో చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ వేలో డ్రా చేస్తూ ఉంటారు. సో ఎలా అయినప్పటికీ కానీ ఈ యొక్క వోల్ట్ మీటర్ అనేది డయోడ్కి ప్యారల్గా ఉండాలి. సో అమ్మీటర్ అనేది సిరీస్గా ఉండాలి, రైట్. సో ఇప్పుడు ఇవి ఫిజికల్గా ఉన్నటువంటి కాంపోనెంట్స్. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ పవర్ సప్లై తీసుకున్నాను. పవర్ సప్లైలో డ్యూయల్ ఛానల్ ఉంటుంది, అలాగే సింగిల్ ఛానల్ పవర్ సప్లైస్ కూడా ఉంటుంది. సో మీరు ఏదో ఒక పవర్ సప్లైలో సింగిల్ ఒక సోర్స్ని తీసుకుంటారు. సోర్స్లో ఏముంటుంది, పాజిటివ్ టెర్మినల్ ఉంటుంది, అలాగే నెగిటివ్ టెర్మినల్ అనేటివి ఉంటాయి. సో డయోడ్ యొక్క పవర్ సప్లై యొక్క మీకు ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
పవర్ సప్లై యొక్క పాజిటివ్ కనెక్షన్ని డయోడ్ యొక్క పాజిటివ్ టెర్మినల్కి కనెక్ట్ చేస్తే అది ఫార్వర్డ్ బయాస్ అవుతుంది. పవర్ సప్లై యొక్క పాజిటివ్ కనెక్షన్ని, రైట్, డయోడ్ యొక్క పాజిటివ్ టెర్మినల్కి, పాజిటివ్ పిన్కి కనెక్ట్ చేస్తే అది ఫార్వర్డ్ బయాస్ అవుతుంది. Okay, so as per the circuit diagram ఇక్కడ ఏముంది? పవర్ సప్లై యొక్క పాజిటివ్ని డయోడ్ పాజిటివ్కి కనెక్ట్ చేశారు. ఆ విధంగా మనం ఇక్కడ కూడా పవర్ సప్లై యొక్క పాజిటివ్ని డయోడ్ పాజిటివ్కి కనెక్ట్ చేశాము. తర్వాత డయోడ్కి ప్యారలల్గా వోల్ట్ మీటర్ని కనెక్ట్ చేస్తారు. ఇక్కడ వోల్ట్ మీటర్ ఉందిగా, సో ఈ వోల్ట్ మీటర్ని ఇటు ప్యారలల్గా నేను ఈ విధంగా డయోడ్కి కనెక్ట్ చేశాను, రైట్. సో తర్వాత డయోడ్కి సిరీస్గా అమ్మీటర్ని కనెక్ట్ చేస్తారు. ఇక్కడ అమ్మీటర్ ఉంది, ఈ అమ్మీటర్ని ఇట్లా సిరీస్గా కనెక్ట్ చేశాము. ఆ నెక్స్ట్ డయోడ్ అమ్మీటర్ యొక్క కనెక్షన్ లోడ్ రెసిస్టెన్స్కి ఇలా వెళ్తుంది. ఫైనల్గా ఈ లోడ్ రెసిస్టెన్స్ ఉన్నది డయోడ్ యొక్క పవర్ సప్లై యొక్క నెగిటివ్కి ఇలా కనెక్ట్ చేస్తారు. చూసారా, ఇప్పుడు ఫిజికల్ కాంపోనెంట్ అండ్ ఇన్స్ట్రుమెంట్తో పవర్ సప్లై యొక్క కనెక్షన్ని ఈ విధంగా కనెక్ట్ చేశాము, రైట్. మరి ఇప్పుడు ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ని ఏ విధంగా చేయాలి? చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అసలు సప్లై వోల్టేజ్ని వేరీ చేస్తూ డయోడ్ యొక్క వోల్టేజీ అలాగే డయోడ్లో ఫ్లో అయ్యేటువంటి కరెంటుని ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, సో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ముందుగా మనం ఈ యొక్క పవర్ సప్లైలో వోల్టేజ్ని చేంజ్ చేస్తాము. అంటే ఇనిషియల్గా డయోడ్ మీరు కనుక సిలికాన్ డయోడ్ కనుక ఉపయోగిస్తే అప్ టు 0.6 వరకు 0.1, 0.2, 0.3, 0.4 అలా వేరీ చేయాలి. అది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి, రైట్. సో ఇక్కడ ఇది పవర్ సప్లై ఇనిషియల్గా 0.1, 0.2, అలాగే 0.3, 0.4, 0.5, 0.6 అట్లా 0.6 వరకు స్లోగా ఇక్కడ ఈ పవర్ సప్లైలో వోల్టేజ్ని వేరీ చేస్తూ అప్లై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇనిషియల్గా 0.1 వోల్టేజ్ని ఈ పవర్ సప్లైలో సెలెక్ట్ చేసుకోవాలి, రైట్. సో అప్పుడు ఈ వోల్టేజ్ అక్రాస్ the diode యొక్క వోల్టేజ్ ఎంత ఉందో అనేది చూసుకోవాలి. మీరు ఇక్కడ పవర్ సప్లైలో వోల్టేజ్ అప్లై చేసినప్పుడు అక్రాస్ the diode voltage అనేది ఫ్లో అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సమ్ వోల్టేజ్ అనేది ఇక్కడ ఫ్లో అవుతుంది. మీరు గ్రాఫ్లో ఆ యొక్క వోల్టేజ్ని ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇది వోల్టేజీ, ఇది కరెంటు, రైట్. ఇది కరెంటు, ఇక్కడ ఉన్నది వోల్టేజ్ ఈ లైన్లో. అప్పుడు నెక్స్ట్ 0.1 వోల్టేజ్ అయిన తర్వాత మళ్ళీ 0.2 వోల్టేజ్ని ఈ పవర్ సప్లైలో అప్లై చేయాలి. రైట్, ఈ పవర్ సప్లైలో అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఇక్కడ ఒక విషయం కనుక మీరు గమనించినట్లయితే 0.1 వోల్టేజీ అప్లై చేసినప్పుడు అక్రాస్ the diode voltage అనేది ఫ్లో అవుతుంది, వోల్టేజ్ అనేది ఉంటుంది, కానీ కరెంట్ అనేది జీరోలోనే ఉంటుంది. కాబట్టి ఈ 0 పాయింట్ దగ్గర కరెంట్ అనేది జీరోలోనే ఉంటుంది. తర్వాత 0.2 వోల్టేజీ ఈ పవర్ సప్లైలో కనుక మీరు అప్లై చేస్తే, సో ఇక్కడ డయోడ్కి ప్యారలల్గా ఉన్నటువంటి ఈ వోల్ట్మీటర్లో వోల్టేజ్ అనేది వస్తుంది, సమ్ వోల్టేజ్ అనేది వస్తుంది, కానీ డయోడ్లో కరెంట్ అనేది ఫ్లో అవ్వదు, డయోడ్లో కరెంట్ అనేది రాదు, ఈ అమీటర్లో ఈ యొక్క కరెంట్ అనేది చూపించదు. రైట్, ఆ విధంగా 0.3, 0.4, 0.5 ఇంతవరకు ఈ పవర్ సప్లైలో వోల్టేజ్ని స్టెప్ బై స్టెప్ అప్లై చేస్తారు. ఈ యొక్క అక్రాస్ the diode voltmeter అంటే డయోడ్కి ప్యారల్గా ఉన్న ఈ వోల్ట్ మీటర్లో వోల్టేజ్ని చెక్ చేస్తారు. అయితే 0.6 వోల్టేజ్ వరకు ఈ యొక్క వోల్ట్ మీటర్ వోల్టేజ్ అనేది సూచిస్తూ ఉంటుంది, కానీ డయోడ్లో కరెంట్ అనేది ఫ్లో కాదు.
0.6 తర్వాత 0.7 వోల్టేజ్ వచ్చినప్పుడు
అప్పుడు డయోడ్లో కరెంట్ ఫ్లో అవడం అనేది స్టార్ట్ అవుతుంది.
ఆ యొక్క 0.6 వోల్టేజ్
కటిన్ వోల్టేజీ అని అంటారు, లేదా నీ వోల్టేజ్ అని కూడా అంటారు. రైట్, ఇది చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. సో ఎక్కడైతే కరెంటు ఫ్లో అవడం స్టార్ట్ అవుతుందో దాన్ని కటిన్ వోల్టేజీ అని అంటారు. సో మీరు కనుక సిలికాన్ ఉపయోగిస్తే 0.6 వోల్టేజ్ దగ్గర, అంటే సప్లై వోల్టేజీ
0.6 తర్వాత 0.7 వోల్టేజ్ని అప్లై చేస్తే
సో అప్పుడు డయోడ్లో కరెంట్ ఫ్లో అవడం అనేది స్టార్ట్ అవుతుంది. రైట్, సో అంటే మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు సప్లైలో
0.7 వోల్టేజీ ఉన్నప్పుడు
అంతేగాని డయోడ్కి ప్యారల్గా ఉన్న వోల్ట్ మీటర్లో 0.6 అనేది కాదు. ఇక్కడ పవర్ సప్లైలో 0.6 కనుక మీరు అప్లై చేసినప్పుడు అప్పుడు డయోడ్లో కరెంట్ ఫ్లో అవడం అనేది స్టార్ట్ అవుతుంది. దానినే ఆ యొక్క
ఆ యొక్క 0.7 వోల్టేజ్ని
కటిన్ వోల్టేజీ అని అంటారు. ఉదాహరణకు ఇక్కడ చూడండి, 0.1 దగ్గర ఇంత వోల్టేజీ, 0.2 దగ్గర 0.3, 0.4, 0.5 ఇంతవరకు కూడా కరెంటు జీరోలోనే ఉంటుంది. ఆ తర్వాత 0.6 తర్వాత ఇంక మీరు డైరెక్ట్గా 0.5 అలాగే 1, అలాగే 1.5, 2, 2.5, 3, 3.5, 4, 4.5 లేదా 1, 2, 3, 4, 5, 6 అలా కూడా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఎప్పుడైతే 0.6 దాటిందో ఆ తర్వాత 1.5, 2, 2.5, 3, 3.5 ఆ విధంగా స్టెప్ బై స్టెప్ ఇక్కడ వోల్టేజ్ని వేరీ చేస్తూ ఉన్నప్పుడు కరెంట్ అనేది ఈ విధంగా 0.6 తర్వాత ఇట్లా ర్యాపిడ్గా చేంజ్ అవుతుంది. అంటే స్పీడ్గా కొంచెం కరెంట్ చేంజ్ అవుతుంది. వోల్టేజ్ మాత్రము వోల్ట్ మీటర్లో చిన్న స్లోగా వస్తూ ఉంటుంది, రైట్. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఈ పాయింట్ వరకు కరెంట్ అనేది ఫ్లో కాలేదు, రైట్. అప్ టు 0.6 వరకు పవర్ సప్లైలో మనం అప్లై చేసిన 0.6 వోల్టేజ్ వరకు కరెంట్ అనేది డయోడ్లో ఫ్లో అవ్వదు.
0.7 వోల్టేజీ నుండి
కరెంటు ఫ్లో అవడం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఈ పాయింట్లో ఇక్కడ కరెంట్ అనేది లేదన్నట్టు. ఓకే, సో ఎక్కడైతే కరెంటు ఫ్లో అవడం స్టార్ట్ అవుతుందో, డయోడ్ ఎక్కడైతే కండక్ట్ అవుతుందో ఆ పాయింట్ని కటిన్ వోల్టేజీ అని అంటారు. ఓకే, ఈ విధంగా వేవ్ క్యారెక్టరిస్టిక్స్ అనేది వస్తుంది. ఇది ఫార్వర్డ్ బయాస్. సో నేను మీకు ప్రాక్టికల్గా ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ని వేరీ అంటే రియల్ ఇన్స్ట్రుమెంట్ని కనెక్ట్ చేసి ఈ వీడియోలో చూపించట్లేదు. తర్వాత వీడియోలో మీకు రియల్ ఇన్స్ట్రుమెంట్స్తో ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ని ఎలా చేయాలో, వీటి రీడింగ్స్ ఎలా వస్తాయో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ఇది మీకు అండర్స్టాండ్ అయితే ఆ యొక్క రియల్ ఇన్స్ట్రుమెంట్స్తో మీకు ఎలా వచ్చాయనేది మీరు ఈజీగా అర్థం చేసుకోగలరు. ఓకే, సో ఈ విధంగా 0.6 తర్వాత సప్లై వోల్టేజ్లో 0.6 తర్వాత కరెంట్ అనేది ర్యాపిడ్గా ఫ్లో అవుతుంది, రైట్. వోల్టేజ్ అనేది మాత్రం స్లోగా వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి కరెంటు ఎంత వేగంగా ఫ్లో అవుతుందో, వోల్టేజ్ అనేది స్లోగా ఫ్లో అవుతుంది. ఇక్కడ వోల్టేజ్ అనేది స్లోగా వస్తుంది, రైట్. దీనిని ఫార్వర్డ్ బయాస్ అంటారు. కొందరికి ఫార్వర్డ్ బయాస్, రివర్స్ బయాస్ అంటే కొందరికి దీని మీద పెద్దగా అవేర్నెస్ లేదు. ఇక్కడ చూడండి, సో ఫార్వర్డ్ బయాస్ అంటే డయోడ్ యొక్క పాజిటివ్ టెర్మినల్ని పవర్ సప్లై యొక్క పాజిటివ్ కనెక్ట్ చేయాలి. అలాగే పవర్ సప్లై యొక్క నెగిటివ్ని డయోడ్ యొక్క నెగిటివ్ వైపు వచ్చే విధంగా కనెక్ట్ చేయాలి. దానినే ఫార్వర్డ్ బయాస్ అని అంటారు. ఇప్పుడు రివర్స్ బయాస్ క్యారెక్టరిస్టిక్స్ గురించి తెలుసుకుంటున్నారు. సో ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాను. ఇది సిలికాన్ డయోడ్. సిలికాన్ డయోడ్కి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సిలికాన్ డయోడ్కి కటిన్ వోల్టేజీ
0.7 వోల్టేజీ.
ప్రాక్టికల్గా అయితే కొన్ని సందర్భాల్లో 0.6 are 0.7 ఈ రెండింటి మధ్యలో మీకు కటిన్ వోల్టేజ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇది సిలికాన్ డయోడ్కి. మరి జర్మేనియం డయోడ్ ఉపయోగించామనుకోండి, జర్మేనియం డయోడ్ కూడా ఉపయోగించవచ్చును. జర్మేనియం డయోడ్కి కటిన్ వోల్టేజీ 0.3 వోల్టేజీ. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఎక్స్పెరిమెంట్లో ఇది కనుక జర్మేనియం డయోడ్ అయితే అప్పుడు మీరు 0.1, 0.2, 0.3, 0.3 వరకు డయోడ్లో కరెంట్ అనేది ఫ్లో అవ్వదు. 0.3 వోల్టేజ్ ఇక్కడ సప్లైలో అప్లై చేసినప్పుడు అప్పుడు డయోడ్లో కరెంట్ ఫ్లో అవడం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ నుంచి 0 నుంచి 0.6 వరకు ఈ గ్యాప్ అనేది ఉంటుంది. కానీ సిలికాన్లో 0.63 వరకే ఉంటుంది. 0.3 అంటే ఇక్కడికే ఇది ఇలా స్టార్ట్ అయిపోతుంది. సిలికాన్కి ఏమో 0.3 నుంచి స్టార్ట్ అయిపోతుంది, సారీ జర్మేనియంకి 0.3 నుంచి స్టార్ట్ అయిపోతుంది, సిలికాన్కి 0.6 are 0.7 నుంచి కరెంట్ ఫ్లో అవడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఈ విధంగా forward bias VI characteristics graph అనేది ఇలా ఉంటుంది. మరి ఇప్పుడు రివర్స్ బయాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. రివర్స్ బయాస్ అంటే వెరీ సింపుల్. ఈ యొక్క డయోడ్ని ఇప్పుడు ఎలా ఉంది, ఇది ఈ పవర్ సప్లై పాజిటివ్ని డయోడ్ యొక్క పాజిటివ్ వైపు కనెక్ట్ చేసాము. సింపుల్గా డయోడ్ని రివర్స్ చేయడమే. డయోడ్ని ఈ విధంగా రివర్స్ కనెక్ట్ చేయాలి. ఓకే, ఇందాకేమో ఈ విధంగా కనెక్ట్ చేసాము. ఇప్పుడు దీనిని రివర్స్లో ఇలా కనెక్ట్ చేస్తాము. ఇలా కనెక్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, పవర్ సప్లై యొక్క పాజిటివ్ వైరు డయోడ్ యొక్క నెగిటివ్ టెర్మినల్కి కనెక్ట్ అవుతుంది. అంటే రివర్స్లో పాజిటివ్ని నెగిటివ్కి కనెక్ట్ చేసినట్టు. అంటే ఇక్కడ డయోడ్ సింబల్ యొక్క డయోడ్ యొక్క పాజిటివ్ని డయోడ్ యొక్క నెగిటివ్కి కనుక కనెక్ట్ చేస్తే అది రివర్స్ బయాస్ అవుతుంది. ఈ రివర్స్ బయాస్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటుందంటే ఇక్కడ చూడండి, ఇది వోల్టేజీ, ఇక్కడ కరెంటు. రివర్స్ బయాస్లో మీరు 0.1, 0.2, 0.3 అలా ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా 1 వోల్టేజీ, అలాగే 2 voltage, 3 voltage, 4 voltage, 5 voltage up to 20 volts, 20 వరకు కూడా వెళ్ళవచ్చును. ఓకే, ఎందుకంటే రివర్స్ బయాస్లో డయోడ్ అనేది దాదాపుగా స్విచ్ ఆఫ్ కండిషన్లో ఉంటుంది, రైట్? కానీ కొంత కరెంట్ ఫ్లో అవుతుంది, దాని లీకేజ్ కరెంట్ అంటారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక సప్లై వోల్టేజ్లో 1 వోల్టేజ్ కనుక మీరు అప్లై చేసినట్లయితే ఈ డయోడ్లో కరెంట్ అనేది ఫ్లో అవ్వదు. 2 వోల్టేజ్ మాత్రం 1 వోల్టేజ్కి ఇక్కడ వోల్టేజ్ పెరుగుతూ వస్తుంది. మీరు వోల్టేజ్ కనుక అప్లై చేస్తే వోల్టేజ్ అనేది వోల్ట్మీటర్లో ఫ్లో అవుతూ వస్తుంది. కానీ అమ్మీటర్లో కరెంట్ అనేది దాదాపు, కానీ ప్రాక్టికల్గా ఇక్కడ నానో అమ్మీటర్ కానీ లేదా మైక్రో అమ్మీటర్ కానీ ఈ రెండింటిని కనెక్ట్ చేసినప్పుడు ఓకే, సో ఇక్కడ ఏమవుతుందంటే లీకేజీ కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. సో రివర్స్ బయాస్లో వోల్టేజ్ ఇక్కడ ఉంటుంది, కరెంట్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, వోల్టేజ్ మీరు పెంచుతూ పోయినా కానీ ఇలా పెంచుకుంటూ వస్తుంది, కానీ కరెంట్లో చాలా చాలా తక్కువ. ఈ గ్యాపే చూడండి, ఈ యొక్క గ్యాప్ను కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చిన్న స్మాల్ గ్యాప్ అనేది ఉంటుంది. దీనిని లీకేజీ కరెంటు అని అంటారు. ఓకే, సో మనమేమో 1 2 3 4 5 ఇట్లా వోల్టేజ్ని అప్లై చేసుకుంటూనే పోతున్నాము, వోల్టేజ్ పెరుగుతూ వస్తుంది, కానీ కరెంట్ అనేది ఇక్కడ ఫ్లో అవ్వదు. ప్రాక్టికల్గా అయితే చాలా చాలా తక్కువ కరెంట్ అనేది వస్తుంటుంది. ఆ కరెంటు కూడా నానో యాంపియర్, మైక్రో యాంపియర్లో ఉంటుంది. సో దానిని లీకేజీ కరెంటు అని అంటారు. కానీ ఒక దశలో అంటే ఎక్కువ వోల్టేజ్ అప్లై చేసినప్పుడు డయోడ్ యొక్క రేజియన్ బ్రేక్ డౌన్ అయిపోయి సడన్గా షార్ప్ కరెంటు ఇలా ఫ్లో అవుతుంది, రైట్? సో అప్పుడు డయోడ్ డిస్ట్రాయ్ అయిపోయిందని అర్థము. ఓకే, మరి సిలికాన్కి అయితే లీకేజీ కరెంటు చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఓకే, అలాగే జర్మనియంలో లీకేజీ కరెంటు ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు సిలికాన్లో లీకేజీ కరెంటు నానో యాంపియర్లో ఉంటుంది, జర్మనియంలో అయితే మైక్రో యాంపియర్లో ఉంటుంది. అందుకే ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ పీసీబీలలో సిలికాన్ డయోడ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తారు, ఎందుకంటే అది లీకేజీ కరెంట్ని ప్రివెంట్ చేస్తుంది కనుక, లీకేజీ కరెంట్ని తగ్గిస్తుంది కనుక. ఫ్రెండ్స్, ఇది VI characteristics సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఈ డయోడ్ గురించి ఇక కొంచెం డీప్గా మీకు మరో వీడియోలలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching this video. Thank you very much.